చర్చను ముందుకు తీసుకొని వెళ్ళాలని ఆశిస్తున్నాను.
Thank you very much Sudhakar Sharma గారు. ప్రస్తుతం ఏదైతే ఒకసారి మనం బీజేపీ నాయకులైనటువంటి అల్లం నాగరాజు గారి దగ్గరికి వెళ్దాం. అల్లం నాగరాజు గారు, ఈరోజు ప్రస్తుతం 20 సంవత్సరాల నుంచి వెళ్ళి నాంచి పెట్టి ఉన్న ఈ విషయం పట్ల, అంటే ఇప్పుడు సుప్రీంకోర్టు హైకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత సుప్రీంకోర్టు వెళ్ళిన తర్వాత కూడా సుప్రీంకోర్టులో కూడా ఈ భూమి రాష్ట్ర ప్రభుత్వానిదే అని ఖచ్చితమైన ఇచ్చిన సమయంలో ఈరోజు ఇంత పెద్ద ఒక ఉద్యమంలాగా చేపట్టి విద్యార్థులను రోడ్డు మీద తీసుకురావడానికి కారణాలు ఏంటి?
ముందుగా నాకు అవకాశం ఇచ్చిన ఫోర్సైట్ టీవీ వాళ్ళకి, అదేవిధంగా ఈ డిబేట్లో పాల్గొన్నటువంటి నా సహోదరుడు కంప వినోద్ గారు, అదేవిధంగా మిత్రులు నా శ్రేయోభిలాషి అన్న రామూర్తి అన్న గారు, అదేవిధంగా మీకు కూడా అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది ఒక హాట్ టాపిక్గా మారినటువంటి విషయం. ఎందుకంటే ఉన్నటువంటి క్రమంలో ఇది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చినాక ఇంకా no more other discussions. Actually అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు లేవనెత్తిండ్రు. గత కొన్ని పదుల సంవత్సరాలుగా దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్నటువంటి ఏదైతే సమస్య ఉన్నదో సుప్రీంకోర్టులో తీర్పు వెలువడింది. దాని ఆధారంగానే మేము క్లీన్ చేస్తున్నాము అని అన్నారు. అది ప్రభుత్వంది అంటే ప్రజలది. ప్రజలది అన్నప్పుడు ఈ విద్యార్థులను అడ్డు పెట్టుకొని రాజకీయం చేయడం అనేది కరెక్ట్ కాదు. దాన్ని పబ్లిక్ యూటిలిటీ కింద దేని కింద మనం యూజ్ చేసుకోవాలి, ఎట్లా యూజ్ చేసుకోవాలి, దాన్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలని చూడాలి. కానీ ప్రతి విషయాన్ని రాజకీయంగా దాన్ని విషయాన్ని చెలరేగించి దాన్ని మనం లైమ్ లైట్కి రావడానికి చూడడం అనేది ఏ నాయకుందైనా తప్పే, ఏ ప్రజా సంఘాలది కూడా తప్పే ఇది. ఎందుకంటే విద్యార్థులను రోడ్ల పాలు చేసి పోలీసులను లాఠీ దెబ్బలకు గురి చేసినటువంటి ఏదైతే ఎన్నుకుండి నడిపించే ఏదైతే నాయకులు ఉంటారో వాళ్ళు స్వలాభం కోసం చేసేదే చర్య తప్ప సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు శిరసా వహించి అది ప్రభుత్వ భూమిగానే భావించి ప్రభుత్వానికే కేటాయించి దాంట్లో ఉన్నటువంటి దాని డెవలప్మెంట్కు ఆ యూనివర్సిటీకి సంబంధించిన అనుబంధ సంస్థలు ఏమన్నా ఇంకా డెవలప్ చేయొచ్చా, ఏమైనా స్కిల్ డెవలప్మెంట్ పెట్టుకుంటే నిరుద్యోగ సమస్య తీరుతుందా? ఆ విధంగా ఇప్పుడు మనం చైనాతోటి పోటీపడి చైనా కంటే ముందు పోతున్న జనాభా ప్రాతిపదికన, ఎందుకంటే స్కిల్ డెవలప్మెంట్ మనకు లేదు. కుటీర పరిశ్రమలుగా సెల్ ఫోన్ కూడా వాడుతున్నారు, తయారు చేస్తున్నారు చైనా వాళ్ళు, తయారు చేయని వస్తువు అనేది కూడా లేదు. అట్లాంటిది ఇప్పుడు నిరుద్యోగ సమస్య దేశ సమస్యగా మారింది. ఆ సమస్యను ఈ 400 ఎకరాలను ఏ విధంగా తీసుకుందాం అనే ఒక అలాంటి సలహాలు ఇవ్వాలి, సూచనలు ఇవ్వాలి. కానీ ఎవరైనా కూడా ఈ 400 ఎకరాలు ప్రభుత్వం దొబ్బిందంటే ఇది రేవంత్ రెడ్డికో ఏది నరేంద్ర మోదీకో ఏమైతే రాదు. ఇది ఏ పార్టీ ఏదైనా కూడా ప్రభుత్వ సొమ్ము అంటే అది ప్రజల సొమ్ము. ఏ నాయకుడైనా ప్రజల బాగోగు చూసే నాయకుడే నాయకుడైతాడు. ఆయన వ్యక్తి వికాసం కోసం, వ్యక్తిత్వ డెవలప్మెంట్ కోసం ఆలోచించేటోడు స్వార్థపరుడైతాడు, దేశద్రోహి కింద కూడా ట్రీట్ చేయాల్సి వస్తుంది.
సార్ ఇప్పుడు
అట్లాంటిది ఇప్పుడు విద్యార్థులకు అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి కేటాయించిన భూమిలో ఏమన్నా వాళ్ళకి అవకతవకతలు ఉంటే వాళ్ళు న్యాయస్థానాన్ని ఆశ్రయించవచ్చు. మళ్ళీ వాళ్ళు తిరిగి న్యాయస్థానం పోయి సివిల్ కోర్టు పోయి దావా ఫైల్ చేసుకొని వాళ్ళకు ఉన్నటువంటి ఏదైతే కేటాయించినటువంటి 2200, 2300 ఎకరాల భూమికి తక్కువ ఉన్నదంటే వాళ్ళు పిటిషన్ ఫైల్ చేయొచ్చు, కలెక్టర్కి వేయచ్చు, హైకోర్టులో writ వేయచ్చు, సివిల్ కోర్టులో దావా వేయచ్చు, రికవర్ ఆఫ్ పొజిషన్ తీసుకోవచ్చు.
right
తర్వాత తిరిగి వాళ్ళు సివిల్ కోర్టు ఒక కమిషనర్ అపాయింట్ చేస్తారు, సర్వేయర్ని అపాయింట్ చేస్తారు. తర్వాత దాన్ని మెజర్మెంట్ తీసుకొని 100% వాళ్ళకి తక్కువ ఉంటే దాన్ని యాడ్ చేసే పరిస్థితి ఉంటుంది. ఇది ఇప్పటిది కాదు కదా, రేవంత్ రెడ్డి గారు వచ్చి కేసు ఫైల్ చేసింది కాదు కదా. గతంలో ఎన్నో ప్రభుత్వాలు మారినాయి, ఎన్నో సంవత్సరాలుగా పోరాటం జరుగుతుంది, ప్రభుత్వం తరఫున ఫైట్ చేస్తారు. రేవంత్ రెడ్డి గారు కొంత చొరవ తీసుకున్నారు. ఈయన టర్మ్లో సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ వచ్చింది.
right
వచ్చినప్పుడు ఆయన న్యాయబద్ధంగా జేసీబీలు పెట్టి సాఫ్ చేసిన అలా తప్పు లేదు. విద్యార్థులను ప్రొవోక్ చేస్తే వీళ్ళు మేకలు గొర్రెలాగా పోయి అక్కడ పోలీస్ అగనిస్ట్ గా, గవర్నమెంట్ అగనిస్ట్ గా పోవడం కరెక్ట్ కాదు.
sir,
మనం అందరం కూడా లా అబైడింగ్ సిటిజన్స్, ఖచ్చితంగా చట్టానికి కట్టుబడి ఉండి మనం ఉద్యమం చేయాలి తప్ప ప్రొటెస్ట్ చేయడము, రోడ్ల మీదకి రావడం అనేది అది నేరం, అది రాజ్యాంగ విరుద్ధం.
right right sir, okay sir,
అది అలాంటివి మానుకోవాలి. విద్యార్థులు వాళ్ళు విద్యను అభ్యసించే వాళ్ళు, ఇంకా ఉన్నత భవిష్యత్తు ఉండేవాళ్ళు, ఖచ్చితంగా వాళ్ళు ఆ భవిష్యత్తును కోల్పోయి ఈ చిల్లరగాళ్ళ సాయిత బట్టి చిల్లర చిల్లర వేషాలు అయితే కేసుల పాలైతే రేపు రానున్న ఉద్యోగాలు కూడా రావు. కాబట్టి ఈ చిల్లర వేషాలు మానుకొని ఖచ్చితంగా నాయకులు కూడా విద్యార్థుల భవిష్యత్తును ఖరాబ్ చేయొద్దని చెప్పి నేను మన టీవీ ఛానల్ ద్వారా హెచ్చరిస్తున్నాను.
right sir, okay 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 right sir, Nagaraj గారు thank you.
Thank you.
ఒకసారి మనం సేమ్ మీ అనుబంధ బీజేపీ.